ఇప్పుడు
రే, రోజు అట్టేసినాడు రా, ఇదేంరా?
ప్రతి బాల్కి ఒక వంక పెడుతున్నావు, నువ్వు సరిగ్గా కొట్టచ్చుగా.
ఊకంత సీదే ఊకంత సీదే.
ఆ, అంత సీన్ లేదా? మూసుకో, అంత సీన్ లేదంటావా? చెప్పు. ఏంటి ఊరికే సరిగేరా అంటావు? నువ్వు కొట్టడం చేత కాకపోతే మా ఆయన అంటావేంటి? ఆ?
ఊరికే ఒరే ఒరే అంటుంది.
ఊరే అనకూడదు, తప్పు.
మూతి పడుద్ది.
ఏ ఎవరిని అంటున్నావు మూతి పగిలిద్దా నువ్వు?
నేనే.
తప్పు.
అబ్బు.
ఆ, ఏంది అబ్బో?
ఏ అబ్బు.
ఆ, సరే సరే కొట్టకు. ఓకే ఓకే ఓకే, నీకు తర్వాత ఉంటుందిలే.
వెళ్ళు.
ఉంది తవ ఉంది.
ఆ, నీకే ఉంటుంది తర్వాత.
అయ్యో రెడీయా?
అదే.
డాడీ అని అడుగు.
అదే. అయ్యో అయ్యా.
ఎందుకురా ముందు అవుతా?
ఏ ఇంకోట.
నిన్నంతా బాగా నేను చూపిస్తారా?
చూపి.
పో, డాడా ఆడతాడు, నువ్వురా.
బాలయ్ బాలయ్
బాలా. ఏ ఇది మమ్మీ.
సబ్బా బాల్ అయిరా.
అదే. అదే. అయ్యో కింద పడింది. ఫోర్.
అలాగే.
ఫోరా? అబ్బో, మరి నువ్వేం కొట్టా?
నేను ఫోర్ కొట్టా.
సరే మరి.
ఫోర్.
ఇటు ఎయ్యిరా బ్యాట్. వెయ్యి బ్యాట్.
అయ్యో ఫోర్. అదే అదే. అయ్యో ఇగో.
నాన్న ఇప్పుడు నువ్వు బ్యాటింగ్ చేయి, వెళ్ళు.
నువ్వు రా.
అత్త ఇంత.
అయినా
ఆగు, రెడీగా ఉండు, బ్యాట్ రెడీ చేసుకో.
ఆడితే
సూపర్ హీరో, కమాన్. మళ్ళీ రెడీ చేసుకో, ఓవర్ కాన్ఫిడెన్స్గా ఉండకు. Come on, ready.
రెడీనా? అది శబాష్, అది శబాష్ శబాష్.
Good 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 good, very good. బా చాలే, వెళ్ళు. Bat ready, position position, bat రెడీగా చేసుకో.
రెడీయా?
అది ఇది.
Very good very good, keep going.
నవ్వమన్నా
Over confidence ఉండకు, పొజిషన్ ఉండు.
ఆడు.
Bat bat. A my little left hand batter cricketer, సరిగా ఆడు కన్నయ్య.
వెనక్కి
కన్నయ్య కొంచెం వెనకెళ్ళు. ఓకే, నేను నీకు చెప్పానా ముందే బ్యాట్ అనొద్దని? ఏం ఏమైంది ఏమైంది? నేను వేనా? ఏయ్ హలో బౌలర్, సరిగా వేయండి, చెప్తున్నాలే.
ఆడరా. అయినా
ఏ మా సరిగా రాది.
అబ్బా, సరిగా లేదని వస్తావేంటి నాన్న, నువ్వు కొట్టకుండా వెళ్ళు. అలాంటి రీజన్స్ చెప్పొద్దు, నీకు రాలేదని ఒప్పుకో, అర్థమైందా?
మీ అమ్మలా చేస్తాడు కూడా. వెళ్ళు.
ఏంటి నాలాగా నీకుండిద్దిరా చెప్తాను.
ఇప్పుడే
అయినా
అది హీరో షాట్ అంటే అలాగుంటుంది.
అబ్బా
నాకు కొత్త ఇబ్బంది అయ్యా.
ఇదిగో
వీడికి ఒక్క బాల్కి ఓవర్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
ఆడు వెనక్కి వెళ్ళు మా వెనక్కి.
ఇప్పుడే ఇప్పుడే
అబ్బు
కమాన్ కన్నలు సూపర్.
అబ్బో
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
ఏ కాన్ఫిడెంట్గా ఉండకు, ఫ్రీగా ఆడు.
ఆయ్ అయ్యో
అందుకే చెప్పా.
సరిగా ఊకే
ఏ తప్పు డాడని రాగి అనకు, తంతా నిన్ను. ఫ్రెండ్స్ అన్న అన్నంత మాత్రం రా అనద్దు.
దాని సరిగా చెప్పుదా.
ఏ నువ్వంటే సరిగా ఏంటి బౌలర్ ప్రాపర్గా రావట్లే, తీసి పడేస్తాం మిమ్మల్ని.
సరే వెళ్ళు ఆడు. అరే
మేనేజ్ చేసావు కదా నాన్న కాలుతో కొట్టి. సరిగంటే వాడి కోపం వస్తుంది
అరే చిన్నప్పటి నుంచి ఇన్ని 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 టోర్నమెంట్లు ఆడారా, పెద్ద పెద్ద టోర్నమెంట్లు.
నాకు కోపం వస్తుంది.
ఎవ-
చూడు, ఆయనకి కోపం వస్తుంది, నువ్వు ప్రాపర్గా కానీ నాన్న అది చూసావా, నువ్వు
సరేరా
అది
సరిగేస్తే ఆయన బాగా కొడతాడు. నువ్వు నా నువ్వు రా నాన్న, కోపం తెచ్చుకోకు.
సిగ్గులేదు ఇవాళ.
కోపం వస్తుంది.
సరే
అయ్యయ్య కోపం వస్తుంది సరిగా.
ఏంటండి ఆయన కోపం వస్తుంది, సరిగంటే ఏంటి? బౌ బౌలింగ్ చేత కాదు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు.
సరే ఆడు. సరేరా.
ఇప్పుడే
ఏ సూపర్ సూపర్,
నేను పోతుంది ఫోన్.
ఫోర్ కొట్టావా? ఓకే నాన్న గుడ్.
అది మన మన ఆట, మన ఆట అది.
సరిగా ఊకే.
ఆ.
సరిగే ఊరికే అంత.
వెళ్ళు బ్యాట్ తీసుకో.
ఏ ఆ స్మాల్ క్రికెటర్కి కోపం వస్తే సరిగే, అర్థమైందా?
అబ్బా
ఇదిగో.
నేను టోర్నమెంట్స్ ఆడా, నాకు ట్రోఫీలు వచ్చాయని చెప్తే కాదు, బాల్ సరిగే.
అయ్యా
రే మా స్కూల్ ఇప్పుడు కూడా ఇంత పెద్ద కప్పు ఉంటుందిరా, అది నాది.
చెప్పు.
అదే మమ్మీ కోపం వస్తుంది మా.
సరే నేను చెప్తాలే నాన్న, నువ్వు కోపం తెచ్చుకోకు నాన్న, వెళ్ళు. నేను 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 చూసుకుంటా, సరిగా వేస్తాడు.
నా సైడ్కి నాన్న
ఓకే
అరే నువ్వు డాడాలో ఫిఫ్టీ పర్సెంట్ ఆడినా సూపర్ ఆటగాడిరా.
ఇప్పుడే
హండ్రెడ్ పర్సెంట్ ఆడతాడు చూసావా, అట్లుంటుంది హీరో షాట్. సగం కాదు వాడు ఇంకా థౌజండ్ పర్సెంట్ ఆడతాడు.
ఇప్పుడే
నానా నువ్వు ఇండియన్ క్రికెటర్ అవు నానా,
అబ్బో అరే అడ్డు పెట్టడా.
నా బంగారం. క్రికెట్ నీకు కోచింగ్ ఇప్పిస్తాలే, నీకు క్రికెట్ కోచింగ్ ఇప్పిస్తా నువ్వు.
నేను మందుకు పోతా, ఇట్టుకోతా.
సరే నాన్న గట్టి కొట్టు.
సరే ఆడు. రెడీయా కదా? రెడీయా?
అదేది
అమ్మో నా నా నెత్తి మీద ఎగరా కన్నయ్య.
ఆడు వెనకెళ్ళు.
కొత్త ఇప్పుడు
వీడు బాల్ ఆ కొట్టినప్పుడు సరిగే కోపం వస్తుంది అన్నాడు.
నేను సిక్స్త్ నేను సిక్స్త్ క్లాస్కి.
సరే సరే.
మా తాత సరిగా చెప్పు.
చెప్తా చెప్తా నేను చెప్తా, నువ్వు వెళ్ళు.
సరిగా చెప్పు మా.
వరా సరిగా వెయ్యి, లేదంటే నిన్ను తీసేస్తా టీంలో నుంచి.
ఏ ఆడరా దా.
ఏయ్ గుదై.
శాబాష్ రా ఇటీ బాల్.
శబాస్, నేను కొట్టేసా. అయ్యో, ఎందుకు ఇక్కడ?
బ్యాట్ తీసుకో.
నేనా?
అదే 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 సరిగా.
అది.
యా.